ఆడోళ్ళు లేరు, మగోళ్ళు లేదు.
రేపు మీరు అక్కడ చూడండి బాబు, మీకు అంతా వేరే ఒక
అవును.
చూడండి అలా చెప్పులు చెప్పులే లేకుండా వందల వేల మంది.
గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
మీరు ఆ కొండలు, ఇది ఇటు ఇటువైపు రోడ్డు ఉందండి, రోడ్డు కూడా లేదా కర్ణాటక వైపు.
హ్మ్. ఆహా!
అలా కర్రలు పట్టుకుని వచ్చేస్తారండి బాబు, మామూలుగా కాదు. అలా నడిచి నడిచి నడిచి
ఇప్పుడు ఈ టైంలో అడవిలో నడుచుకుంటూ వస్తూ ఉంటారు అయితే.
ఆ, ఈ టైంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన చెయ్యి ఆగదు పెట్టేది.
చూడండి ఇప్పుడు
ఇదన్నా ఇదన్నా రోడ్డు కానీ అది.
అలా వంట కాదు, వడ్డన మొదలైపోయి ఉంటుంది.
హ్మ్.
ఆ వడ్డన ఇంకా పగలలేదు, రాత్రి లేదు.
హ్మ్.
పెద్ద పెద్ద గిన్నెలు వండుతూనే ఉంటారు, వడ్డిస్తూనే ఉంటారు సార్.
హ్మ్.
కొండల పైన అడవిలో భయంకరమైన చలిలో వాళ్ళు ఎంత గొప్ప విషయం సార్.
హ్మ్.
ఓ పక్కన మళ్ళీ వైద్య సహాయం,
హ్మ్.
ఇంకో పక్కన భోజనం. చూడండి ఈ రాత్రి ఈ శ్రీశైలం అడవుల్లో వీళ్ళని నడవమని ఎవరు చెప్పారు సార్? చెప్పులు లేకుండా ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు. చూడండి అలా నెత్తి మీద ఇరుముడి పెట్టుకుని, పగలంటే ఒక అందం, రాత్రులండి బాబు చలి. చూడండి చొక్కాలు లేవు, గమనించారా?
అవునండి.
కనీసం చొక్కాలు లేవు. ఇది కదండి భక్తి అంటేను. ఇది కాదా భక్తి అంటే? ఇది మానేసి సూటు కోటు బూటు వేసుకుని లోకాన్ని లూటింగ్ చేసే పనికి మాలిన పాస్టర్లారా చూసి నేర్చుకోండిరా, ఇది భక్తి అంటే. దశం భాగాలు మింగే దొంగన వద్దులేదు సార్. మీరు కూడా మాకే పుట్టారుగా. పాపం సతీష్ ఎవరు పుట్టాడు మనకేగా, అనిల్ ఎవరు పుట్టాడు మనకేగా. అక్క మొగుడైనా చెక్క మతంలోకెళ్ళిన మా అక్క మొగుడైనా. అయ్యో పాపం కాళ్ళు లాగి రోడ్డు మీద కూర్చున్నారు పాపం. ఆహా, శ్రీశైలం మల్లన్న మళ్ళీ మళ్ళీ రప్పించుకుంటున్నావన్నా. శ్రీశైలంలో మల్లన్న, తిరుపతిలో వెంకన్న, సింహాచలంలో అప్పన్న. మన ధర్మం వదిలితే తప్పన్నా, బోకు బైబులు ముప్పన్నా, ఈ విషయం అందరికీ చెప్పన్నా. ఎడారి మతములు నశించుగాక, సనాతన ధర్మం వర్ధిల్లుగాక, సర్వజనులు సుఖమునొందెదరుగాక.
మూడు అక్షరాల పుస్తకాలు మడిచిపెట్టుగాక, వారి దిక్కుమాల మతములు తుడిచిపెట్టుగాక. ధర్మం పట్టుకో సోదరా, అధర్మం విడుచుము సోదరా. నిండైన భక్తి నీదిరా, నిక్కచ్చిగా నీవు స్వామిని పొందెదవురా. చలిలో ఈ కలిలో ఈ నల్ల మల్ల అడవులలో, చలిలో ఈ కలిలో ఈ నల్ల మల్ల అడవులలో పాదరక్షలు లేకుండా శివదీక్షతో మీరు నడుచుచుంటే శివుడే మీకు రక్షకుడై తక్షణమే మీ వెంట నుండు, తక్షణమే మీ వెంట నుండు. హర హరయనుచు నడవరా, శివ శివయనుచు నడవరా, మల్లన్న కోసం నడవరా, భ్రమరాంబ తల్లిని చూడరా. శివాజీ కత్తిని చేపట్టిన, శివాజీ కత్తిని చేపట్టిన ఈ భ్రమరాంబ సన్నిధి చూడరా. శంకరులే సౌందర్య లహరి రచించిన ఈ శ్రీశైలం కొండలు చూడరా. హరహరయనుచు నడవరా, శివ శివయనుచు పాడరా. చలి పులి నిన్ను ఏం చెయ్యదురా, శివుడే నీకు తోడై ఉందునురా. ఎంత భక్తి నాయన వాళ్ళదే. నడిచి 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 ఎన్ని కిలోమీటర్లు? ఎనభై ఐదా ఎన్నో.
ఈ ఫారెస్టర్స్ ఎయిటీ త్రీ.
చెప్పానా? ఎనభై మూడు. బాబోయ్, ఏంటి అసలు వీళ్ళకి ఎవరు చెప్పారు? చిన్న పిల్లడు చూడాడు చూడు, అమ్మో ఆడపిల్ల బాబు, వాళ్ళ నాన్న అనుకుంటా. వీళ్ళకి ఎవరు చెప్పారండి? ఎవరన్నా ఏమన్నా ఆఫర్ ఇచ్చిందా గవర్నమెంట్? లేదుగా.
లేదు లేదు,
ఎవరి డబ్బులు ఆడు ఎట్టుకుని ఒక్కడో ఇద్దరు చూడండి అసలు.
స్వతహాగా
ఇది కదా చూడండి, ఎవరికి చెప్పులు లేదు చూడండి. బాబు చలిలో చిన్నోడు ఆడు పిల్లోడు, అప్పుడు భయం లేకుండా అడవిలో చలిలో ఇలా చూడండి, అక్కడ ఓ గుంపు ఇక్కడ ఓ గుంపు. ఈయన కాళ్ళు ప్రాబ్లం అయినా నడిచేస్తున్నాడు. అమ్మో అమ్మో, ఎంత భక్తి నాన్న. ఇంత గొప్ప భారతదేశాన్ని, ఇంత భక్తి కలిగినటువంటి ఈ మహాత్ముల్ని విమర్శిస్తారా? ముడ్డి తుడుచుకునే బోకడా ఎడారి మతస్థులు, మీ బతుక్కి కడుక్కోవడం కూడా చేత కాదు. నా ధర్మాన్ని విమర్శిస్తారా మాకు పుట్టిన వాళ్ళారా? చూడండిరా ఆ తల్లి చూడండి, వృద్ధురాలు ఎలా నడుస్తుందో. ఎవడైతే ఇక్కడోళ్ళకు పుట్టి ఈ ధర్మాన్ని విమర్శిస్తారో సర్వనాశనం అయిపోతారా. చెక్క మతంగాలారా, చెత్త మతంగాలారా, అమ్మ నాన్న పేరు చెప్పుకోని దరిద్రులారా. మీ బుక్లో మీ అమ్మ నాన్న పేరుంటే ఫోన్ చేయండి రా ఎవడైనా సరే. మీ అమ్మ నాన్న పేరు ఎందుకు లేదు చెప్పండి రా, చూద్దాం. అరే గర్వంగా ఋషులు పుట్టిన నేలలో పుట్టి ఈ ధర్మాన్ని ఆచరించకుండా ఆడెవడో సచ్చాడంట, ఎండిపోయిన శవం, ఎవడు పుట్టాడు తెలదో, లాంతర వేసుకుని అయితే పేంతరగాడికి పుట్టాడాడు. ఆడేదో పెద్ద గాడ్ అంట, జనాన్ని ఫ్రాడ్ చేసి దశంభాగాలు మింగడానికి. ఎందుకురా దరిద్రం? చూసి చూసి అర్థం చేసుకోండి, చూసి సావండి. మీరు చేయగలరా ఇలాంటి భక్తి? కాపీ పేస్ట్ చేయగలరా వేస్ట్ కాళ్ళు? మా అయితే కాపీ చేసేసేసి ఏసుమాల, ఏసు సుప్రభాతం, ఏసు భగవద్గీత, ఇది పిండాకుడు. చూడరా, ఇదిరా భక్తి అంటే, ఇదిరా భారతదేశం అంటే. వందల కొద్దీ చెప్పులు లేకుండా ఎలా నడుస్తున్నారు చూడండి, శివయ్య కోసం, అనుగ్రహం కోసం.
వాళ్ళ వాళ్ళ స్టేజీలు వేసి కూలర్లు పెట్టుకొని స్పీచ్లు ఇస్తారు.
ఇది భక్తి అంటే. పెద్ద పెద్ద స్టేజీలు వేసేసి ఏంటి సూటు కోటు బూటు ఈ లపోటు జనాన్ని లూటు, వేషాలు.
ఆ.
అది పెద్ద భక్తే. మనకి చూడండి, మన దేవుడేమో మంచి రిచ్గా ఉంటాడు, భక్తులేమో ఇదిగో ఇలా సింపుల్గా ఉంటారు. వీళ్ళకేమో వాళ్ళకి గొర్రెలకి వాళ్ళ దేవుడేమో ఒకే సింగిల్ గుడ్డ, ఒకే గోచి, ఒకే గోచి వాళ్ళ గాడ్, వాడికేమో రాడ్డు. సో వీళ్ళు చేసేది ఫ్రాడ్, సొసైటీకి బ్యాడ్, మేకింగ్ మ్యాడ్. వాళ్ళ గాడ్ ఏమో పూరు, ఆయన పేరు చెప్పుకుని వీళ్ళంతా రిచ్చు, సొసైటీలో రొచ్చు. మరి మనకేమో గాడ్ రిచ్చు. చూడండి, భక్తులేమో ఇలా పూర్గా సింపుల్గా ఉంటారు. ఇదిరా భక్తి అంటే, ఇదిరా భక్తి అంటే. ఈ శివుడి భక్తుల యొక్క పాద ధూళి నెత్తిని రాసుకోండిరా పాస్టర్లో, పాపిస్తి పాస్టర్లో.
పాపిష్టి పాస్టర్లు, సిగ్గులేని పాస్టర్లు, నీతి లేని పాస్టర్లు, మీరు పాస్టర్లు కాదురా బాస్టర్లురా. ఒక్కసారి శ్రీశైలం చూడరా. గొర్రెలు శివుడి పేరు పెట్టుకుని క్రైస్తవులు అని చెప్పుకుంటారా? సిగ్గులేని బతుకులు. రెండు ఒకసారి శ్రీశైలం నడవండిరా, లేకపోతే పని చేయండిరా, మంచి ఐడియా ఇస్తాను. హిందూ దేవుళ్ళు అక్కర్లేదు కాబట్టి, హిందూ దేవుళ్ళు అక్కర్లేదు కాబట్టి హిందువులు ఇచ్చిన శరీరం కూడా వదిలేయండిరా, దరిద్రం వదిలొద్ది. హర హర మహాదేవ. అదిగో చూడండి, చూడండి, ఇది శివభక్తులు అంటే అది.
Hello Prabhu, Sunnipenta.
మేమెళ్తున్నాము సున్నిపెంట, మాతో ఉన్నాడు శివుడు వెంట. శివునికేమో పార్వతి తోడు ఉంటే మాకేమో ఆనందము వెంట. గోవిందా, హర హర మహాదేవా, శంభో శంకర. చూడండి జనం వస్తూనే ఉన్నారు. చూడండి ఎంతమంది జనం. ఈ భక్తులు శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. పుణ్యము పాపము తెలియని నాకు పూజలు సేవలు ఎరుగని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను పూజలు సేవలు చేయని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయ నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. హర హర మహాదేవా, హర హర మహాదేవా.